రెండోది, మీకు ఈ ప్రాంతంలో అన్నీ స్వేచ్ఛగా ఉందా? ఏదైనా బలాత్కారం ఏమైనా ఉందా?
బలత్కారం లేదు కానీ తెలిసిగే కానీ మరి బయటికి వెళ్తే ఎట్టుంటుందో తెలియదు. ఇక్కడ వరకు అయితే మా వరకు అది
మీరు ఏదైనా సంత చేయాలంటే ఎంత దూరం వెళ్తారు ఇక్కడి నుంచి?
ఇక్కడ నుంచి ఏలేరుపాడు అండి, 18 కిలోమీటర్లు.
వెళ్ళి అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి. మీ పిల్లలు ఈ బళ్ళకి వేసుకు ఎంత దూరం వెళ్తుంటారు?
పిల్లలంటే ఇక్కడ కొయ్య కాసారం
ఓకే, మోసుకెళ్ళాలండి.
ఇక్కడ నడిచి వెళ్ళొచ్చండి దగ్గర.
కాసారం నడిచి వెళ్ళిపోతారు.
ఇక్కడ నుంచి 2 కిలోమీటర్లు, కొయ్యదంటే 3 కిలోమీటర్లు.
ఎవరండి దగ్గరకు 5-6 కిలోమీటర్లు ఉంటుంది.
కాసారం అంటే 2, కొయ్యదంటే 3. కొయ్యద లాస్ట్ అండి.
అవునండి. మరి పేరంటాల పెళ్ళి అవన్నీ ఎలాగా?
పేరంట అంటే బోటు దాటి వెళ్ళాలి.
టేకుపల్లి
అదే అంటే బోటు అంటే ఈ పక్కే కానీ నడిచి వెళ్ళాలి, బోటు మీద వెళ్ళాలి టేక్ పిల్లలు. పేరంటాల పెళ్ళి కాకేశ్వర
బోటు మన కచ్చులూరు బోటు కానీ బోటు ఎక్కరు కదా, భయం కదా.
అదే అదేలే. అంటే ఇంతకుముందు నడిచేవాళ్ళు బోటు మీదే. అది ఎప్పుడండి
నేను ఇక్కడ ఈ ఊరి పేరు ఏం పేరు అంటే కట్టుకూరు.
కట్టుకురండి.
కట్టుకూరులోను ప్రార్థన మీటింగ్ పెడుతున్నాను సోమవారం నాడు.
ఎప్పుడండి?
ప్రార్థన మీటింగ్ పెట్టి వాళ్ళ సువార్త చెబుదామని, తర్వాత వాళ్ళందరికీ భోజనాలు పెడదామని, తర్వాత వాళ్ళందరికీ బట్టలు ఇద్దామనే ఉద్దేశం చేత ఇలాగ కొండల్లో ఉండే ఊర్లకి, అడవుల్లో మధ్యన ఉండే ఊర్లకి మాత్రం ఈ విధమైన పనులు నేను చేస్తున్నాను. మీ అందరికి ఇష్టమేనా?
ఇష్టం ఎందుకు కాదండి, కాదంటామండి. అంటే దేవుడే కదా.
మీరు కూడా ఖాళీ చేసి రాగలరా? ఖాళీ చేసి రాగలరా?
ఎప్పుడండి మీటింగు?
సోమవారం బాగా.
సోమవారం పగలేనా? పగలైతే కష్టం అండి. అంటే రాత్రిపూట అయితే రావటానికి బాగుండేది కానీ అంటే నైట్ పూట.
అంటే
నైట్ పూట అంటే అంటే ఎడ్లు దొడ్లు ఉంటాయి కదా, అలాంటివి కట్టేసి
మధ్యాహ్నం అంటే ఒక గంట సేపు కట్టేసి రండి.
గంట కట్టేసి రావాలంటే అదేలే.
అలవాటు చేసుకోవాలి.
అదే
ఇక్కడే ఉంటారనుకో, ఇక్కడే ఉంటాం. మరి నలుగురిలో మరి మళ్ళా నాలుగు మంచి మాటలు వినాలి, నలుగురు మంచి మీరు చేయాలి, మంచి చెప్పాలి.
అదేలే అదే.
అంటే అలాగా ఏంటి మీరు ఇలా రండి.
చెప్పండి చెప్పండి, వింటూనే ఉన్నా.
ఎలాగ నేను సోమవారం నాడు మీటింగ్ పెడదాం అనుకుంటున్నాను, మీరు అందరూ వస్తారా?
ఎందుకు రారండి, పెడితే పెడితే వస్తారండి, రారని కాదండి, వస్తారు.
సరే, వందనాలండి, వందనాలు. మీకు కూడా ఇలా చెయ్యవండి, ఇలా వందనాలండి.
సరే.
అంటే అవునా?
బాగా
అవును.
రోడ్డు బాగానే ఉంది.
ఇదే ఫ్రెండ్స్, అది ఈ ప్రాంతం అంతా కూడా ఇవన్నీ మునిగిపోయాయి. గోదావరి రావటం వల్ల ఇది పోలవరం ములక మండలాలకు సంబంధించింది. ఇది టేకూరు పొలాలు, ఇవి కాచవరం టేకూరు మధ్య ఉండేటువంటి పొలాలు. అయితే ఇప్పుడు ఇవన్నీ కూడా వ్యవసాయాలు పాడైపోయాయి.
మళ్ళీ
మరలా ఇప్పుడు వారు నాటుతున్నారనమాట వరి వ్యవసాయం. ఈ రోడ్లు అన్నీ కూడా ఒందుటితో మునిగిపోవటం జరిగింది.
వాళ్ళు ముగ్గురు వేస్తున్నారు చూడండి.
మాట్లాడండి, మీకు తెలుసు కదా. నేను తెలుసా? ఎక్కడ చూశారు? అవునండి.
ఇవన్నీ మునిగిపోయినాయి అనేసి
కట్టుకోలేండి.
మీ పేరేం పేరండి?
నా పేరండి గాబ్రియల్ అండి.
గాబ్రియల్. ప్రార్థనకి వెళ్తారా?
వెళ్తాం.
మంచి
అవునండి, మంచిది. మరి ఇక్కడ ఎలా మునిగిందండి?
పొలాలన్నీ
ఇది అన్నీ మునిగిపోయి అంటున్నారు, నిజమేనా?
నిజంగా మొత్తం పట్టిందండి. ఇగో అక్కడ దాకా మొత్తం పట్టింది.
అవునండి,
తర్వాత ఏమి లే, ఇంకా మొత్తం ఫస్ట్ వచ్చింది.
అవునండి. ఇది వరకు ఊడ్చారండి?
లేదండి,
అవునండి,
చివరి
అవునండి. మరి గడ్డితో ఇలా ఊడ్చేస్తారండి? అవును. ఏమో ఎవరైనా మాటలు మాట్లాడతారా అండి? నేను మాట్లాడతాను సార్. ఇప్పుడు మీరు ఒక ఎకరం చేనుకి ఎంతమంది ఉడుతారండి ఇక్కడ? 10 మంది. అంటే ఇద్దరు ముగ్గురు ఉడవరండి, 10 మంది ఉండాలి. ఆకు ఎవరు తెస్తారండి? మగవాళ్ళు ఆడవాళ్ళ? ఆడవాళ్ళు తెస్తారండి ఆకు కూడా. ఆకు ఇక్కడ మగవాళ్ళు ఆడవాళ్ళు కూడా సాయం అవుతలేదు అయితే. సరే అండి, వందనాలండి. చేస్తున్నారు ఇక్కడ స్త్రీలు. చూసినట్లయితే ఆకుని శుభ్రం చేస్తున్నారు, ఊరాకుని. మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి ఓడవటానికి. ఇవన్నీ కూడా మునిగిపోయినాయి. మునిగిపోయిన వ్యవసాయాలు మరలా తిరిగి ఓడవటానికి కొన్ని చేలు ఊడ్చారు, కొన్ని చేలు ఓడవలేదు. ఓడవని చేలు ఆకులు మునిగిపోయి నాసుతో ఎండిపోయిన తుక్కుతో ఉన్నాయి. వాళ్ళు శుభ్రం చేస్తున్నారు ఇక్కడ ఉన్న స్త్రీలు. అయ్యమ్మ, ఏ ఊరండి ఈ ఊరి పేరు? మీ ఊరి పేరు ఏం పేరండి? కొత్తూరు. అవునండి. ఆకుమాడి పోసి ఎన్ని రోజులు అవుతుందండి?
అవుతుంది.
నెల అవుతుంది. మళ్ళీ ఇప్పుడు ఉడతారండి?
ఇది బతుకుతేనండి ఊడటం, బతకపోతే ఊరుకుంటాం.
అవునండి.
మళ్ళీ నెల కావస్తాం.
ఇప్పుడు ఇక్కడ మీకు ఆడవాళ్ళకి కూలి పని ఎంత అండి?
200.
200 ఇస్తారు. మంచిది. మీకు ఇక్కడ రేషన్ బియ్యం అందరికీ ఇస్తున్నారండి? ఇప్పుడు ఎవరన్నా పింఛను ఇచ్చేవాళ్ళకి అందరికీ వస్తున్నాయండి పింఛనీళ్ళు? మంచిది. అన్నీ బాగానే ఉన్నాయండి? అన్ని ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
ఇబ్బంది అంటే ఇదే ఇబ్బంది.
అదేనండి, ఇంకెవరో ఇబ్బందులు ఏమి లేవు కదండి?
గోదావరి వచ్చిందే ఇబ్బంది అండి. ఎందుకంటే మళ్ళీ కొంతమంది ముందు ఊడిసారండి, అయిపోయినాయి. ఇప్పుడు మన రూట్ చేశారు, ఇప్పుడు మళ్ళీ పోయిందిగా. మళ్ళీ ఇప్పుడు మేమంటే ఊడవలేదు, మాకు మళ్ళీ ఉన్నాయి.
ఇప్పుడు ఆ పిల్లలు ఎన్ని చదువుకున్నారండి? 10th చదివారండి?
ఊడయో.
మీ పేరు ఏం పేరు?
కార్తిక్.
సూర్యనారాయణ రెడ్డి.
చిన్నబాబు.
ఊరు ఊరు మండలం
నా పేరు పీతకప్ప. గట్టియా.
వేలేరుపాడు మండలం.
గట్టియా. వెల్లంపాడు మండలం, బోలపల్లి.
సరదా. ఎందుకంటే నేను చర్చి పాస్టర్ని.
హాయ్.
అయితే నేను ఇలాగ అడవుల్లో ఉన్న ఊర్లకి ఏం చేస్తానంటే ఓ రోజు మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ అయిపోయాక అందరికీ బోనాలు ఏర్పాటు చేసి ఆ బోనాలు అయిపోయాక అందరికీ బట్టలు ఇస్తాను.
ప్రిన్స్ మహేష్ బాబు.
చిన్నపిల్లలు అందరికీ పలకలు కణికలు ఇస్తా.
ఎప్పుడైనా ఫోటో
మీ వయసు వాళ్ళందరికీ పెన్నలు పరీక్ష రాసుకుని అట్టలు ఇస్తా.
ఇట్లా వెంకటేష్.
బస్సు వస్తుంది.
రోడ్లు పని చేయవా బాయ్? మొత్తం పాడైపోయింది.